యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాం అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలు 2024 సంబంధించి వైఎస్ఆర్సీపీ ముస్లిం సమాజం కోసం ఏం చేసింది మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తెదేపా బీజేపీతో పొత్తు పెట్టుకున్నా చంద్రబాబు నాయుడు గారు ఏదో ముస్లిం సమాజం కోసం ఎంతో ఒరగబెట్టేశారని, ముస్లిం సమాజం అభివృద్ధి సంక్షేమం మొత్తం చంద్రబాబు నాయుడు గారి ద్వారానే జరిగిందని, చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నా ముస్లిం సమాజానికి ఎటువంటి ఢోకా లేదని, ముస్లిం సమాజానికి ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదని చెప్పి ఒకటే బాజా బజాయిస్తున్నారు. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 2019 నుంచి 2024 వరకు ఏదైతే వారు అధికారంలో ఉన్నారో, వారు ముస్లిమ్స్కి ఏదైతే చేశారో ఆ పథకాలన్నింటినీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు 2014లో చేసిన కొన్ని పథకాలను ఏదో పాత రికార్డులను తోడేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు, మొత్తం చంద్రబాబు నాయుడు గారే చేశారన్నట్టు చూపిస్తున్నారు. సోదరులారా, మీ అందరికీ తెలుసు, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంత ముస్లిమ్స్కి చేశారనేది మనం ఈ రోజుకి కూడా చరిత్ర ఎప్పటికీ మరవలేనిది. ఆయన చేసిన దాంట్లో 4% రిజర్వేషనే మనం మన పిల్లలకు, ముస్లిం సమాజానికి, అది ఉద్యోగాల్లో కానీ విద్యాపరంగా కానీ ఎంతో రిజర్వేషన్ మనం ఈరోజు నడిపించుకుంటున్నాము. ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు మరియు ఎంతోమంది ప్రయోజకులుగా ఈ మన 4% రిజర్వేషన్ వల్ల వారు ప్రయోజకులు అవుతున్నారు. అయితే ఇటువంటి రిజర్వేషన్ని కూడా అటు బీజేపీ కొట్టేస్తా అంటుంది, ఇటు చంద్రబాబు నాయుడు గారు నేను కాపాడుతా అంటున్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు 2004లో ఏదైతే బీజేపీలో పొత్తుతో ఉన్నారో ఎన్డీఏ, అప్పుడు కూడా వాళ్ళు వ్యతిరేకించిన అంశం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరవలేదు. అంటే ఆంధ్ర రాష్ట్ర జనాభా మనం చూసుకుంటే 2011 సెన్సస్ ప్రకారం 37 లక్షల ముస్లిం జనాభా ఉంటే ఇప్పుడు 2024 గాను ఒక 40 లక్షలు సుమారు మన ముస్లిం జనాభా ఉంది. అయితే 40 లక్షలు ముస్లిం జనాభాలో జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం సమాజానికి ఏం చేశారు అంటే, మనం చంద్రబాబు నాయుడు గారు చేసే అన్యాయానికన్నా జగన్మోహన్ రెడ్డి గారు చాలా న్యాయం చేశారు. చంద్రబాబు నాయుడు గారు చేసే అన్యాయం ఏమిటండి? చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే బీజేపీతో పొత్తు పెట్టుకుంటారో అప్పుడు వారు ముస్లింలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు, రాజ్యసభ పంపరు, ఎమ్మెల్సీలు అయితే కష్టం. అయితే మీరు 2014లో గమనించారు, వారు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కేవలం ఒక్క సీట్ ఇచ్చారు, ముస్లిం అభ్యర్థికి ఓడిపోయాడు. దాని తర్వాత 4.5 సంవత్సరాలు వారు మంత్రిగా ఎవ్వరికీ అవకాశం కల్పించని ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. ఇక అదే మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు మన జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంగా ముస్లిం మైనార్టీలకు ఏదైతే వారు సాధికారత కల్పించారో ఆ అంశం మనం చూసుకుంటే 2014లో 5 సీట్లు, 2019లో 5 సీట్లు మరియు 2024లో కూడా వారు 7 సీట్లకు పైగా ఇచ్చారు. అంటే ముస్లిం జనాభా దామాషా ప్రకారం వారు ఎమ్మెల్యే సీట్లు కల్పించడంలో ఘనత సాధించారు. ఎమ్మెల్సీ మండలిలో కూడా ముస్లిం సమాజానికి వారు 4 ఎమ్మెల్సీలు కల్పించారు. ముస్లిం సమాజానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కల్పించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. మరియు మండలిలో వైస్ చైర్మన్ కూడా ఒక మహిళకు వారు కల్పించడం జరిగింది. మరియు మనం మాట్లాడుకుంటే నూరు భాష దూదేకుల కార్పొరేషన్, షేక్ కార్పొరేషన్, ఇలా ఎన్నో కార్పొరేషన్లను కూడా వారు స్థాపించడం జరిగింది మన ముస్లిం సోదరుల అభ్యర్థన మేరకు. మరియు మీరు చూసుకుంటే ఎన్నో చోట్ల ఎన్నో మున్సిపల్ కార్పొరేషన్లలో డిప్యూటీ మేయర్లు, ఎన్నో చోట మేయర్లు, ఎన్నో చోట కౌన్సిళ్లలో చైర్మన్లు, వైస్ చైర్పర్సన్లు, ఇలా రాజకీయంగా ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం సమాజానికి సాధికారత కల్పించే ప్రయత్నం చేశారు. 2024లో కూడా ఇంకా నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పి వారు వాగ్దానాలు, హామీలు మరియు మేనిఫెస్టోలో విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు సర్వసాధారణం మనం ఏ విధంగా అయితే చూస్తున్నామో ఇది బీజేపీ పొత్తు ఉన్న తెదేపా జనసేన కాబట్టి 24 గంటలు మసి పూసి మారేడుకాయ చేయడం లేదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై బురద జల్లడం వీళ్ళు పనిగా పెట్టుకున్నారు. మీరు ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు సీఏఏకి నేనేదో పోరాటం చేశా అంటారు. సీఏఏకి వ్యతిరేకంగా పోరాటం చేసింది కేవలం కేశినేని నాని గారు మాత్రమే. విజయవాడ ఎంపీ గారు వారు ఒక్కరే వాకౌట్ చేయడం, గొడవ చేయడం జరిగింది, అది కూడా పార్టీకి వ్యతిరేకంగా. ఈరోజు అదే కేశినేని నాని గారు మన వైఎస్ఆర్సీపీ టికెట్ మీద ఎంపీగా పోటీ చేస్తున్నారు. సిఏఏకి వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిన ఘనత అనేది జగన్మోహన్ రెడ్డి గారికే చెందింది. సిఏఏ బిల్లుకు సహకరించిన మన ఆంధ్ర రాష్ట్రంలో సిఏఏని ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హామీని ఇవ్వడం జరిగింది. మరియు మీరు చూస్తే 2022-23కు సంబంధించి 1164 మంది హాజీలు హజ్కు వెళ్లారు. వారికి 5.53 కోట్ల ఆర్థిక సహాయాన్ని జగన్ గారు అందించారు. మరియు విజయవాడ గన్నవరంలో ఎంబార్కేషన్ పెట్టి ఆ పాయింట్ ద్వారా మన హాజీలకు సౌకర్యం ఎంతో వారు కల్పించడం జరిగింది. ఆ హజ్ హౌస్కు వెళ్లే 1813 మంది 5.1 కోట్ల ఏదైతే భారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ముస్లింలకు హజ్ సబ్సిడీ ఇవ్వకూడదు అని చెప్పి వాళ్ళు చేయడం జరిగింది. అలానే ముస్లింలు కూడా హజ్ సబ్సిడీ మీరు ఇవ్వకూడదు అనుకుంటే అది మా కష్టం మీద, మా హలాల్ డబ్బుతో మేము వెళ్ళేది, మాకు ఎటువంటి మీ ఏదో మీ భిక్షం మాకు అవసరం లేదు అని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి మత పెద్దలు, మత గురువులు. అయితే అలాంటి అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు 14 కోట్ల పైచిలుకు ఏదైతే భారం ఉందో దాన్ని కూడా వారు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం భరించడం జరిగింది. మరియు మీరు చూస్తే ఏదైతే హాజీలపై ఒక 80,000కు పైబడి అధిక ఖర్చు వస్తుండే, ఆ ఖర్చును కూడా తగ్గించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చెందినది. మరియు 3200 ఎకరాల వక్ఫ్ ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు ప్రత్యేకంగా ట్రిబ్యునల్, వక్ఫ్ ట్రిబ్యునల్ వేసి మరియు వారికి స్పెషల్ అధికారాలు కల్పించి ఆ ప్రాపర్టీలను సంరక్షించే విధంగా చర్యలు తీసుకునే ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికే చెందింది. మీకు తెలుసు, మన చంద్రబాబు నాయుడు గారు 2014లో నేనే ఇమాం మౌజన్లకు ఏదో జీతాలు ఇచ్చేశాను అని చెప్పి చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇమాంలకు కేవలం 5,000 మరియు మౌజన్లకు 3,000 ఇస్తున్న గౌరవ వేతనాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు 10,000 ఇమాంకి, 5,000 మౌజన్కి పెంచిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిదే. ఇటువంటి అంశాలు చెప్పరు, ఇటువంటి విశేషాలు చెప్పరు, ఇటువంటి గొప్పతనాలు చెప్పరు. ఎందుకండి? ఎన్నికలకు 10-15 రోజులే ఉన్నాయి. ఇటువంటి చెప్తే, వాస్తవాలను గ్రహిస్తే, గోబెల్స్ పబ్లిసిటీ ప్రచారాలను ఆపితే జగన్మోహన్ రెడ్డి గారికి గుండుగుత్తగా ఓట్లు పడిపోతాయి. వీరు ఎంతగా కుట్ర చేసినా, ఎంతగా ఏమార్చి మాయ చేసే ప్రయత్నం చేసినా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ వస్తుంది అని చెప్పి ఎన్నో సర్వేలు పేర్కొనడం జరిగింది. అయితే మీరు ఇంకో విషయం, కోవిడ్లో 8.1 లక్షల మైనారిటీ కుటుంబాలు 81 కోట్ల సహాయం అందించారు. కోవిడ్ లాంటి ఏదైతే విపత్తు ఉందో అటువంటి సందర్భంలో కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అనేది చాలా పోరాటం చేసి ఈ కోవిడ్ బారిన పడిన కోవిడ్ వ్యాక్సిన్ తదితర అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో పారదర్శకంగా పాలన చేశారు. ఆ పాలనను కూడా అపహాస్యం చేసిన ఘనత మన ప్రతిపక్షాలకే చెందింది. చంద్రబాబు నాయుడు గారు అంత విపత్కర పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నా ఒక ప్రధాన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ప్రజలకి సహకరించాల్సింది పోయి అప్పుడు కూడా రాజకీయాలు ఆడిన క్రెడిట్ అనేది మాత్రం మన చంద్రబాబు నాయుడు గారికే చెందుతుంది. 4% రిజర్వేషన్ల అంశానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి ఆ రిజర్వేషన్లు నేను కాపాడుతాను, దానికి 5 కోట్లు ఖర్చు చేశాను, అది చేశాను, లాయర్లను పెట్టాను అంటారు. ఏమండి, 4% రిజర్వేషన్ అనేది కేవలం ఆంధ్రప్రదేశ్కే సంబంధించింది కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలవుతుంది. 4% రిజర్వేషన్ ఏదైతే అంశం ఉన్నదో ఆ అంశం రెండు రాష్ట్రాలతో ముడిపడి ఉన్నది. ఇక్కడ వీరు లాయర్లను సరిగా నిలబెట్టకపోయినా అక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా ఎంతో చిత్తశుద్ధితో పోరాటం చేస్తున్నది. అయితే 4% రిజర్వేషన్కి నేను ఏదో చేసేసాను అని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు, మరి అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు ముస్లిం మైనారిటీ సమాజంపై ఎంతో ప్రేమతో, వారిపై మమకారంతో, అసలు ముస్లింలు ఎంత వెనుకబడిపోయే ఉన్నారు దళితులు, ఎస్సీ ఎస్టీల కన్నా అని రిపోర్ట్లు తెప్పించుకొని బ్యాక్వర్డ్ కమిషన్ వేసి 5% ఉన్న రిజర్వేషన్ని కుదించి 4% చేసి ఏదైతే 50%కు రిజర్వేషన్లు మించకూడదు అన్నారో సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసి మరీ మన ముస్లిం సమాజానికి ఏదైతే రిజర్వేషన్లు అందిస్తున్నారో ఆ ఘనత మన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందింది. ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్తుంది మన జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగా గుర్తించారు. నవరత్నాల ద్వారా మైనారిటీ సబ్ ప్లాన్ పెట్టి ఆ నవరత్నాలలో కూడా ముస్లిం మైనారిటీ సమాజానికి ఎంతో వారు సంక్షేమంలో, సంక్షేమ అభివృద్ధిలో భాగం చేశారు. మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి అంశం వస్తే మీరు గమనించవచ్చు, ఏదో కొన్ని పథకాల పేర్లు చెప్తారు, ఆ పథకాల పేర్లు చెప్పి అంతా మేమే చేసేసాము, ఇన్ని కోట్ల బడ్జెట్ ఇచ్చేసామని చెప్తారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న గొప్పతనం ఏమిటంటే వారు సంక్షేమ పథకాల పేర్ల ద్వారా రాకపోవచ్చు, కానీ ముస్లింలకు సంక్షేమం చేయడంలో తనే ముందున్నాను, తనే ఈ ఘనత ఈ కీర్తి అనేది సాధించాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారికి మైనార్టీ మీద ఉన్న ప్రేమ మనందరికీ వారి పరిపాలనలో తెలుస్తుంది. ఫీ రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో 3.06 లక్షల మంది చిన్నారుల తల్లుల బ్యాంకుల్లో 15,000 వరకు వారు జమ చేస్తున్నారు. జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా 2.02 లక్షల మంది, జగనన్న వసతి దీవెనలో 1.09 లక్షల మంది ముస్లింలు విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. ఇప్పటి వరకు 45 ఏళ్లు పైబడిన 2.3 లక్షల మంది ముస్లిం అక్క చెల్లెళ్లకు వైఎస్ఆర్ చేయూత ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నారు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ ద్వారా 4.2 లక్షల మంది స్వయం ఉపాధి సహాయక సంఘాలు ముస్లిం మహిళలకు సున్నా వడ్డీ రుణాలు అందించారు. పేద ముస్లిం కుటుంబాల్లో వివాహం జరిగితే వైఎస్ఆర్ షాదీ తోఫా ద్వారా ఆర్థిక సహాయాన్ని 100% పెంచి 1,00,000 రూపాయలు చేశారు. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కల సాకారం కొరకు 2.5 లక్షల పేద ముస్లిం కుటుంబాలకు జగనన్న ఇల్లు కట్టించి ఇస్తున్నారు. అయితే జగనన్న చేసిన ఏదైతే నవరత్నాలలో సంబంధించి సంక్షేమం మరియు ఏదైతే బడ్జెట్ కేటాయించారో వాటన్నిటిని ఒక్కొక్కటిగా మనం తీసి చెప్తే ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క సంక్షేమానికి మనం ఎన్నో పేర్లు పెట్టొచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన ఘనత ఏమిటంటే ముస్లింలకు సంక్షేమానికి దగ్గర చేశారు. కానీ ఏదో సంక్షేమ పథకాల పేర్లు చెప్పి గారడి చేసి ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2014లో చేసి, మీరు గమనించండి, 2014లో చంద్రబాబు నాయుడు గారు గొప్పగా చేసుంటే, చంద్రబాబు నాయుడు గారు గొప్పవారైతే 103 సీట్ల నుంచి టపీమని చెప్పి 23 సీట్లకు ఎందుకు పడిపోయేవారండి? మీరు ఒకసారి గ్రహించాలి. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు భజన చేసే పచ్చ బ్యాచి అనేది, చంద్రబాబు నాయుడు గారు గొప్పగా పరిపాలిస్తే వారిని ప్రజలు ఎందుకు అంత ఘోరంగా, ఎందుకు అంత మరియు ఎమ్మెల్యే ఎంపీ స్థానాల్లో వారు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే విధంగా చేశారు. మీరు చూశారు, నేను చాలా కట్టుబాట్లతో చాలా డిసిప్లిన్గా ఏదో పద్ధతిగా నేను విశ్లేషణలు వ్యాఖ్యలు చేస్తాను. లేదా మనం చూస్తే ఆ అచ్చెన్నాయుడు గారు ఎవరో పార్టీ లేదు బొక్క లేదు అని ఏదో చెప్పడం జరిగింది. ఆ సంఘటన కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు వారి పార్టీని కాపాడుకోవాలి, లేకపోతే లోకేష్ గారిని మంత్రి చేయాలి, లేదా ముఖ్యమంత్రిని చేయాలి. ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఆలోచన తప్ప ఇటు జగన్మోహన్ రెడ్డి పేరు చెరిపేయాలి, వైఎస్ రాజశేఖర రెడ్డి చరిష్మా తీసేయాలి, మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ బీజేపీ గుప్పిట్లో పెట్టేసి మన ఆంధ్ర రాష్ట్రంలో 1% లేని బీజేపీని ఏదైతే 2014లో చంద్రబాబు నాయుడు గారు 4 ఎమ్మెల్యేలు 2 ఎంపీ స్థానాలు గెలిపించారు, అదే బీజేపీ 2019లో పోటీ చేస్తే వారికి 0 ఎమ్మెల్యే 0 ఎంపీ స్థానాలు వచ్చాయి. అటువంటి బీజేపీని మన ఆంధ్ర రాష్ట్రం సౌత్లో దారాదత్తం చేసి ఇటు ముస్లింలకు, దళితులకు, ఎస్సీ ఎస్టీలకు, ఇటు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, లౌకిక విలువలకు తూట్లు పొడవాలనే చంద్రబాబు నాయుడు గారిది ఏదైతే కుట్ర ఉందో ఆ కుట్రలో ఎవరు భాగం కాకండి. ముస్లిం మైనార్టీలు, దళితులు, ఎస్సీ ఎస్టీలు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ కూటమిని వ్యతిరేకించి మన ఓటు హక్కును సరిగా సద్వినియోగం చేసి మనం ఏదైతే మన ఆంధ్ర రాష్ట్ర సార్వత్రిక ఎన్నికలు 2024 ఉన్నాయో 13 మేన పోలింగ్ తేదీ ఉంది. ప్రతి ఒక్కరు ఇళ్ల నుంచి బయటకు వచ్చి 100% పోలింగ్ చేసి మీరు 5 సంవత్సరాలు పరిపాలించే మీ నాయకుడిని, మీ ఎమ్మెల్యేని, ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇంకొకసారి చెప్తున్నాను, ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా ప్రజాస్వామ్యంలో ఏదైతే మీకు రాజ్యాంగం హక్కు కల్పించిందో మీ ఓటు హక్కును సరిగా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.